స్టార్ట్ చేద్దామా? ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చరిత్ర పునరావృతమవుతూ ఉంది. మొదటి నుండి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు అటు నెహ్రూ కుటుంబానికి ఇటు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పంతొమ్మిది వందల ఎనభైలో మొత్తం నలభై రెండు ఎంపీ సీట్లకు గాను నలభై ఒక్క ఎంపీ సీట్లు కాంగ్రెస్ గెలవడం జరిగింది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, సమైక్య ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో కేంద్రంలో యూపీఏ అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం సమైక్య ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఎంపీ సీట్లు రావడం. కాబట్టి మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి ఇది కంచుకోట లాంటిది. రాష్ట్ర విభజన కారణంగా ఒక పది సంవత్సరాల పాటు అధికారానికి దూరం కావాల్సి వచ్చింది. ఆ అరణ్యవాసం అయిపోయింది. పాండవులకు పన్నెండేళ్ళు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అయిపోయి తిరిగి రాజ్యాధికారం చేపట్టినట్లు మొన్ననే తెలంగాణలో పది సంవత్సరాల అరణ్యవాసం అయిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పది సంవత్సరాల అరణ్యవాసం అయిపోయి రాబో ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. కాబట్టి మా నినాదం why not A P. Karnataka వచ్చినట్లే, తెలంగాణ వచ్చినట్లే ఆంధ్రప్రదేశ్ ఎందుకు రాకూడదు? మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. ఇది మా నినాదం. ఈ నాలుగు నెలల పాటు ప్రజాక్షేత్రంలో ఉండాలనుకుంటున్నాం. ప్రధానంగా ఆరు బహిరంగ సభలు, విశాఖపట్నంలో ఒకటి, రాజమండ్రిలో ఒకటి, తర్వాత వచ్చేసి అమరావతిలో, తిరుపతిలో, కడపలో, పులివెందుల్లో, ఈ ఆరు చోట్ల కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభలు నిర్వహించాలని నిర్ణయించింది. దీనికి శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక, అటు తెలంగాణ నాయకులు, ఇటు కర్ణాటక నాయకులు, రాష్ట్రానికి చెందినటువంటి అగ్రనాయకులందరూ ఈ భారీ బహిరంగ సభల్లో పాల్గొనడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో దుష్ట చతుష్టయాన్ని ఓడిస్తాం. మా దృష్టిలో దుష్ట చతుష్టయం బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన.
ఈ నాలుగు పార్టీలు దుష్ట చతుష్టయం. మహాభారతంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని వాళ్ళు దుష్ట చతుష్టయమైనట్లు ఆధునిక ఆంధ్రప్రదేశ్లో ఈ నాలుగు పార్టీలు దుష్ట చతుష్టయ పార్టీలు. బీజేపీనేమో నంబర్ వన్ ద్రోహి, ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది, స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది, చట్టంలోని ఏ అంశాన్ని అమలు చేయలేదు, చివరకు కృష్ణా జలాల పునఃపంపిణీకి గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చి మొత్తం ఆంధ్రప్రదేశ్ను ఎడారి చేసేదానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అటువంటి బీజేపీ చేతిలో ఈ మూడు పార్టీలు వైకాపా, టీడీపీ, జనసేన ఈ మూడు కూడా కీలు బొమ్మలుగా అయిపోయినాయి. మన రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. కాబట్టి బాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, పవన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే. ఇక్కడ జగన్ రెడ్డి ఏమో మోదీ అమిత్ షాకు భజన్ రెడ్డిగా మారాడు, చంద్రబాబు నాయుడు ఏమో చెక్క భజన్ నాయుడుగా మారాడు, పవన్ కళ్యాణ్ ఏమో భజన్ కళ్యాణ్గా మారాడు. కాబట్టి ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రావడమే మా లక్ష్యం. కాంగ్రెస్ అధికారంలోకి వస్తానే రాష్ట్రంలో ఆరు సూత్రాల కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. మొదటిది రైతులకు సంబంధించి వ్యవసాయ రుణాల మాఫీ, రెండు మహిళలకు సంబంధించి ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా, మూడు పేదలకు సంబంధించి ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం, నాలుగవది రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా అమలు చేయడం, ఐదవది రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ అమలు చేయడం, ఆరవది విభజన చట్టంలో పేర్కొనబడి అపరిష్కృతంగా ఉన్న అన్ని సమస్యలు కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్తో సహా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం, ఇవన్నీ సంవత్సరం లోపల పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.